లేక ఏం చేస్తున్నా?
పన్నీర్ వేపుతున్నానండి కర్రీకి.
పన్నీర్ వేపుతున్నావా? అయ్యో బాబోయ్, లేట్ అయిపోద్ది కదండి ఇప్పుడు.
లేట్ ఏమైపోదులేండి, ఎంతసేపు చేస్తాను, చేసేస్తాను.
ఉమ్. దాని దాని కాంబినేషనా?
కాంబినేషనా?
ఆ.
పన్నీర్ కర్రీకి ఒకసారి ఇలా వేపేసుకుని, పెద్దగా వేగించేసుకోక్కర్లేదు, మళ్ళీ ఎక్కువ వేగించుకున్నా గట్టిపడిపోతుంది ముక్క, పన్నీర్ ముక్క.
ఉమ్.
అందుకని లైట్గా వేపించేసి తీసేసుకుని ఇంకా ఆనియన్స్ అయ్యి వేగించేసుకుని కర్రీ చేసేస్తాను. ఇంకో పప్పు ఆనపకాయ వండానండి కాంబినేషన్గా,
ఉమ్. తాలింపు అది బాగా పెట్టినట్టున్నావు.
బాగా పెట్టాను.
నాకు పప్పు ఆవకాయ నెయ్యి సరిపోద్దిలే.
మీకా?
ఆ, అమ్మ కొడుకు అది తినండి.
మా అమ్మ కొడుకు మీరు తినాలా? ఇంకా పప్పు వండితే ఇంకా ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకుని
ఆ, తినండి. ఒక రెండు ఓడి ఓడి వేయించి చాలు.
రెండే రెండు వడియాలు చాలా, ఎక్కువ వద్దా?
చాలు చాలు, ఎక్కువద్దు. రెండు ఏడు వేయించేసి
ఉండండి, పన్నీర్ కదా కర్రీ ఎంతసేపు చేస్తాను, ఏమీ లేట్ అవ్వదు.
అయ్యో లేట్ అయిపోద్ది నా వల్ల. అయినా నా- నాకు అంత ఇష్టం ఉండదు.
మీకు పన్నీర్ ఇష్టం ఉండదా?
ఆ, పన్నీర్ ఇష్టం ఉండదు.
ఎక్కువ ఇష్టంగా తినరు, రైస్లో వేసిన ముక్క తినరు, గొజ్జు కలుపుకుని తింటారు, ముక్క తినరు.
పప్పు ఆ, ఆ. గొజ్జు కలుపుకుంటాం కర్రీ మొ-
కానీ చాలా మంచిదండి పన్నీరు, ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా, మంచిది.
ఉమ్.
ఇవాళ ఎలాగా మరి అక్షయ తృతీయ మళ్ళీ చికెన్ తేల్చుకోలేదు కదా, బుధవారం అయితే కంపల్సరీ తెస్తారు, తెచ్చుకోలేదు కదా, ప్రోటీన్ ఫుడ్డే కదా, తినండి.
ఉమ్.
ఇదే.
ఓకే.